హలో పిల్లలు, బుజ్జులు మరియు పెద్దవాళ్ళు, ఈరోజు మనం ఓ కొత్త కథను తెలుసుకుందాం. అదే దేవుడి శాపం. శాపం ఎవరి మీద? ఒక మొసలి మీద. అసలు ఈ మొసలి మీద శాపం దేవుడు ఎందుకు పెట్టాడో ఈరోజు ఈ కథలో తెలుసుకుందాం. నీటిలో ఉన్నప్పుడు మొసలి ఏనుగునైనా చంపేస్తుంది. కానీ అదే భూమి మీదకి వస్తే అది చిన్న కుక్క పిల్లకు కూడా భయపడుతుంది. మరి దాని బలం భూమి మీద ఎందుకంత తక్కువగా ఉంటుంది? నీళ్ళల్లో దాని బలం అంత ఎక్కువగా ఎందుకు ఉంటుంది? అయితే ఈ కథలో ఈ ప్రశ్నకి సమాధానం మనం తెలుసుకుంటాం. ఇది చాలా కాలం కిందటి సంగతి. అప్పట్లో మొసళ్ళు నీళ్ళల్లోనే కాదు, నేల మీద తిరుగుతూ ఉండేవి. ఎంతో భయంకరంగా, ఎంతో బలంగా భూమి మీద కూడా ఉండేవి. ఒక అడవిలో ఒక మొసలి ఉండేది. దానికి పెద్ద పెద్ద పళ్ళు, బలమైన ఒళ్ళు, పొడవైన తోక ఉండేవి. దాన్ని చూస్తూనే జంతువులన్నీ భయంతో పరుగు తీసేవి. ఒకవేళ ఆ మొసలి బారిన ఏదైనా జంతువు పడినట్టయితే ఇంకా ఆ రోజు ఆ జంతువు యొక్క ప్రాణాలు పోయినట్టే. దానితో గొడవ పడితే రంపం లాంటి కోరలతో చటుక్కున పట్టేసి తినేసేది. అది ఏనుగైనా, పులైనా, సింహమైనా, ఎలుగుబంటైనా ఏది దాని నుంచి తప్పించుకోలేకపోయేది. పెద్ద పెద్ద జంతువులే భయపడి చస్తా ఉంటే ఇక చిన్న చిన్న జంతువుల సంగతి చెప్పేదేముంది? అది అంత దూరంలో కనబడడం ఆలస్యం, అన్ని జంతువులు పరుగులు పెట్టేవి. మొసలి నేల మీద నీటిలోన ఎదురే లేకుండా పోయింది. మకుటం లేని మహారాజులా విర్రవీగిపోయేది. దాంతో దానికి బాగా పొగరు పట్టింది. నన్ను మించినోళ్ళు ఈ లోకంలో లేరని అనుకునేది. అందరూ తన మాటే వినాలనుకునేది. ఈ మొసలి ఉండే అడవి మధ్యలో ఒక చెరువు ఉంది. అది నిండుగా స్వచ్ఛమైన నీటితో, రంగురంగుల చేపలతో, చుట్టూరా పచ్చని చెట్లతో చాలా అందంగా ఉంటుంది. ఒకరోజు పుష్పక విమానంలో దేవుడు అలా విహరిస్తూ ఉన్నాడు. విహరిస్తూ విహరిస్తూ ఈ అడవిపై నుండి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉండగా ఈ అడవిని చూశాడు. అడవిని చూడగానే ఆహా, ఎంత అందంగా ఉంది ఈ అడవి, మరియు ఈ చెరువు అయితే ఇంకా చాలా సుందరంగా ఉంది అని అనుకున్నాడు. అలా అనుకున్నది అదునుగా వెంటనే ఆ చెరువు పక్కన పుష్పక విమానాన్ని ఆపాడు. ఆపిన తర్వాత ఆ పుష్పక విమానం నుంచి దేవుడు కిందకి దిగి వచ్చాడు. అలా దిగి వచ్చిన దేవుడు ఆ చెరువులోకి వెళ్ళి స్నానం చేస్తున్నాడు.
అలా దేవుడు స్నానం చేస్తుండగా మొసలి పక్కనే ఉన్న చెట్ల పొదల్లో నిద్రపోతూ ఉంది. వెంటనే ఆ మొసలికి మెలకువ వచ్చింది. మెలకువ వచ్చిన తర్వాత మొసలి అనుకుంది, ఈ అర్ధరాత్రి ఎవరబ్బా ఈ చెరువులో నాకు భయపడకుండా ఇలా చెరువు దగ్గర స్నానం చేసేది ఎవరబ్బా అని అనుకుంది. వెంటనే చెరువులోకి వచ్చేసింది. వచ్చి రాగానే దేవుడు స్నానం చేస్తూ కనిపించాడు. కానీ అతను దేవుడని మొసలికి తెలియదు కదా. అందుకే వెంటనే, ఏయ్ ఏంటి ఇక్కడ స్నానం చేస్తున్నావేంటి, వెంటనే ఈ చెరువును వదిలి వెళ్ళిపో అని అన్నది. అప్పుడు ఆ దేవుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే ఎందుకు ఎందుకు ఈ చెరువును వదిలి నేను వెళ్ళిపోవాలి అని అడిగాడు. దానికి సమాధానంగా పొగరుబట్టిన మొసలి, ఈ చెరువు నాది, ఈ అడవి నాది, ఇందులో ఉన్న అణువణువు నాదే, ఇక్కడ ఎవరు ఏం చేయాలన్నా నన్ను అడిగే చేయాలి అంది పొగరుగా మొసలి. మొసలి పొగరుకి ఆశ్చర్యపోయిన దేవుడు చల్లగా ఒక్కసారి నవ్వాడు. చూడు మొసలి, అడవైనా చెరువైనా ఆకాశమైనా అంతరిక్షమైనా ఇవేవి ఒక్కరి సంపద కాదు, అందరికీ అన్నాడు. దేవుడి సమాధానం విన్న మొసలి కోపంతో ఊగిపోయింది. అనవసరమైన మాటలతో నన్ను రెచ్చగొట్టొద్దు, ముందు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో, నాకు కోపం తెప్పించొద్దు అని మొసలి ఇంకా పొగరెక్కిపోయింది. అలాంటి పొగరు సమాధానం విన్న దేవుడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు, ఆకాశం మాదని పక్షులు ఎప్పుడైనా అన్నాయా? నీళ్లు మావని చేపలు ఎప్పుడైనా అన్నాయా? రంగులన్నీ మావే అని పువ్వులు ఎప్పుడైనా అన్నాయా? నువ్వెందుకు ఇలా గర్వంతో మిడిసిపడుతున్నావు అని అన్నాడు. ఈ మాటలకి మొసలికి మరింత పొగరెక్కిపోయింది. కోపానికి వచ్చి ఊగిపోయింది. నీకు మాటలతో చెబితే అర్థం కాదనుకుంటా, ఇక చూడు నా తడాకా అంటూ మొసలి సర్రున నీళ్ళలోకి వెళ్ళిపోయింది. నీళ్ళలోకి వెళ్ళిపోయి దేవుడిని కరవబోయింది. అలా వస్తున్న మొసలిని చూసి దేవుడు అమాంతం నీళ్ళలో నుంచి గాలిలోకి లేచాడు. లేచి ఇలా మొసలితో అన్నాడు, ఏంటే మొసలి, ఏదో పోనీలే అని దయచూపి మంచి మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తుంటే నన్నే కొరకడానికి వస్తావా? ఇక లాభం లేదు, నీకు శాపం ఇవ్వాల్సిందే అంటూ ఇలా శాపించాడు. ఇక నుండి నీ బలమైన నీ ఆగడాలైన అన్నీ నీళ్ళల్లోనే. ఒకవేళ నువ్వు నీటిని దాటి బయటికి వచ్చావనుకో, నీ బలం అమాంతం పోతుంది. ఇక నీ ఆటలు భూమి మీద సాగనే సాగవు. ఇదే నా శాపం అంటూ దేవుడు వెళ్ళిపోయాడు. అంతే, ఇక ఆ రోజు నుంచి దేవుని శాపం వల్ల మొసళ్ళ బలం నీటికే పరిమితం అయిపోయింది. నీటిలో ఏనుగైనా చంపగల మొసలిని బయటికి వస్తే చిన్న కుక్క పిల్లను కూడా తరిమి కొట్టలేదు. దాంతో మొసలి పరిస్థితి ఇంట్లో పులి వీధిలో పిల్లిగా తయారైంది.